భారీ వర్షం వచ్చిన భద్రాచలంలో ఆదివాసీ ధర్మయుద్ధం విజయవంతం చేద్దాం. ఎస్టీ జాబితా నుండి లంబాడీలను తొలగించాలి అని తొమ్మిది ఆదివాసీ తెగల ఆధ్వర్యంలో భద్రాచలంలో నిర్వహించనున్న ఆదివాసీ ధర్మ యుద్ధాన్ని విజయవంతం చేయాలి అని ఆదివాసీ జేఏసీ చైర్మన్ చెంచు రామకృష్ణ పిలుపునిచ్చారు. ఈ సభ ఇరువైపున ఈ సభ విజయవంతం కోసం గోదావరి ఇరువైపులా ఉన్న మండలాల్లో జోడాయాత్ర నిర్వహిస్తూ మార్గ మధ్యలో ఆదివాసీ దేవతలను పూజిస్తూ ప్రచారం చేస్తున్నట్లు తెలిపారు. భద్రాచలంలో ఆదివాసీ తొమ్మిది తెగల ఆధ్వర్యంలో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, ఇప్పటికే ఆదిలాబాద్ నుంచి ఆదివాసీలు తరలి వస్తున్నారని, ప్రజాస్వామ్యయుతంగా చేస్తున్న కార్యక్రమానికి అన్ని వర్గాల ఆదివాసీలు న్యాయపరమైన డిమాండ్కు మద్దతు తెలపాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో ఆదివాసీ స్టూడెంట్ యూనియన్ అధ్యక్షులు బట్టు వెంకటేశ్వర్లు, జేఏసీ స్టీరింగ్ కమిటీ సభ్యులు జోగా రాంబ్రహ్మం, చాట్ల సీను, జేఏసీ కన్వీనర్ జారా కృష్ణ, గోగుల రామస్వామి, రేసు లక్ష్మణ్, జాక్ అడ్వైజర్ మెట్ల పాపయ్య, బుగ్గ రామనాథ్, ఈసం భద్రం, ఆదివాసీ యూత్ సభ్యులు పాల్గొన్నారు.
లంబాడీలను హలో ఆదివాసీ, హలో ఆదివాసీ, హలో ఆదివాసీ. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కి. సాధిద్దాం రాజ్యాంగ హక్కులని. లంబాడీలను, లంబాడీలను. జై ఆదివాసీ, ఆదివాసీల ఐక్యత, ఆదివాసీల ఐక్యత. లంబాడీలను. దాదాకు జోహార్ కొమురం దాదాకు, కొమురం భీం ఆశయాలను, ఆశయాలను. చట్టబద్ధ లంబాడీలను, చట్టబద్ధ లంబాడీలను, లంబాడీలను, లంబాడీలను. ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత, ఆదివాసీ విద్యార్థుల ఐక్యత, అధికార మీరు. ఆదివాసుల ఐక్యత. లంబాడీలను, లంబాడీలను. ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత. లంబాడీలను, లంబాడీలను, లంబాడీలను. ఆదివాసీ ఉద్యోగుల ఐక్యత, ఆదివాసీ విద్యార్థుల ఐక్యత, ఆదివాసీ మహిళల ఐక్యత, ఆదివాసీ సంఘాల ఐక్యత. జై ఆదివాసీ. జోహార్ కొమురం భీం దాదాకు, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కు.
చట్టబద్ధ లేని లంబాడీలను ఎస్టీ జాబితా తొలగించడానికి రేపు ఆదివారం భద్రాచలంలో రాణి దుర్గావతి ప్రాంగణంలో యొక్క ఆదివాసీ తొమ్మిది తెగల ధర్మయుద్ధాన్ని సభని భారీ బహిరంగ సభ, దాంతోపాటు తొమ్మిది తెగల మరి సాంస్కృతిక బృందాలతోటి ర్యాలీ కూడా నిర్వహించడానికి సన్నాహాలు పూర్తయిన ఇప్పటికే ఇప్పటికే ఆదిలాబాద్ నుంచి కూడా పెద్ద ఎత్తున వారు రేపటి సభకి తరలి వస్తున్నారు. సాయంత్రం వరకు దాదాపు మరి ఆదిలాబాద్లో సగం ప్రాంతాల ప్రజలందరూ కూడా ఆదిలాబాద్ చేరుకునేటువంటి అవకాశం ఉన్నట్టు మాకు సమాచారం వాళ్ళు ఇవ్వడం జరిగింది. వారి కోసమే ప్రత్యేకంగా అక్కడ ఉన్నటువంటి భద్రాచలం ఉన్నటువంటి అన్ని యొక్క ఫంక్షన్ హాల్ కూడా ఇప్పటికే బుక్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క సమాచారాన్ని ఈ యొక్క ఏదైతే జోడయాత్ర లొట్టపిట్టగ నుంచి మొదలుపెట్టి మరి అనేక మండలాలు తిరుగుకుంటూ గోదావరి అవతల ఉన్న మండలాలు, గోదావరి యువతల ఉన్న మండలాలు తిరుగుతూ ఈరోజు ఇల్లందు మండలం జరిగింది రావడం జరిగింది. దీని తర్వాత ఈ యొక్క జోడయాత్ర ముగింపు మరి బయ్యారం మండలంలో చేయడానికి మేమందరం కూడా వెళ్తున్నాం. మార్గ మధ్యంలో మాకున్నటువంటి వేల్పులు కావచ్చు, దేవతలు కావచ్చు, ఆ ప్రాంగణాలు దర్శించుకుంటూ మధ్యలో ఉన్నటువంటి కొమరం భీం కావచ్చు, అంబేద్కర్ గారు కావచ్చు, ఇటువంటి వీరులకి ఏదైతే రాజ్యాంగ హక్కులు కల్పించారో, రాజ్యాంగం రాసినటువంటి వారికి దండలు వేసుకునేటువంటి హక్కు మాకు రాజ్యాంగం కల్పించింది. మేము అవన్నీ వేసుకుంటూ మరి ప్రజాస్వామ్యయుతంగా మేము మా యొక్క జోడయాత్ర నిర్వహించుకుంటున్నాం. కాబట్టి ఈ యొక్క సమాజంలోని అన్ని వర్గాల వారు, అన్ని కులాల వారు అందరూ కూడా ఖచ్చితంగా ఈ యొక్క ఆదివాసుల యొక్క న్యాయమైనటువంటి డిమాండ్కి సహకరించాలి, మద్దతు తెలియాలని కోరుకుంటూ మా యొక్క ఆదివాసీ సమాజంలో మిత్రులందరూ కూడా మరి ఇప్పటికే సిద్ధమయ్యారు. కాబట్టి వర్షాలు ఎంత వచ్చినా సరే, వాగులు పొంగినాయి, మరి వరదలు రాని ఏది వచ్చినా సరే గొడుగులు కానీ రెయిన్ కోట్ కానీ ఇవన్నీ కూడా మీరు వేసుకొని ఖచ్చితంగా భద్రాచలం రావాలి. భారీ వర్షం వచ్చినా సరే ఆ వర్షంలోనే మన యొక్క ఏకైక డిమాండ్ చట్టబద్ధమైన లంబాడీలను తొలగించడానికి డిమాండ్ వినిపించడానికి మీరందరూ కూడా రావాలని కోరుకుంటూ ఆదివాసీ తొమ్మిది తెగల జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున మరి తెలియజేసుకుంటూ జై ఆదివాసీ, జై జై ఆదివాసీ.